గురుభ్యో నమః. నరవాహన దత్తు కర్పూరిక కథ. ఎవరి నరవాహన దత్తు? మహాభారతంలో మహాభారత యుద్ధం తర్వాత కురువంశంలో మిగిలినటువంటి ఒకే ఒక్కడు పరీక్షిత్తు. అది కూడా శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం వల్ల బతికాడు. పరీక్షిత్తు యొక్క మనుమడు జనమేజయుడు, జనమేజయుని యొక్క కుమారుడు శతానీకుడు, శతానీకుని కుమారుడు సహస్రానీకుడు, సహస్రానీకుడి యొక్క కుమారుడు ఉదయనుడు, ఉదయనుడు వాసవదత్తాకి జన్మించినటువంటి కుమారుడే నరవాహన దత్తు. అంటే చంద్రవంశంలో చిట్ట చివరి వాడు నరవాహన దత్తు. నరవాహన దత్తు విద్యాధర లోకానికి రాజు అవుతాడు. ఎలా అవుతాడు, దానికి కలిగినటువంటి పరిస్థితులు ఏంటి, తదితర అంశాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం నరవాహన దత్తు జన్మించిన తర్వాత మహేశ్వరుడు ఆకాశవాణి రూపంలో ఒక సందేశాన్ని అందించాడు. జన్మించగానే ఇతడు ఒక రాకుమార్తెని పెళ్లి చేసుకోగానే విద్యాధర లోకానికి చక్రవర్తి అవుతాడు. ఏంటి విద్యాధర లోకం? విద్యాధర లోకం అంటే పరమేశ్వరుని యొక్క విశేషమైనటువంటి భక్తులందరూ కూడా విద్యాధర లోకానికి చేరుకుంటారు. ఇతడు యువరాజు అవ్వగానే, ఉదయం ఎప్పుడైతే ఇతన్ని యువరాజుని చేశాడో చదువైపోగానే తన ప్రాణ స్నేహితుడైనటువంటి గోముఖుడితో కలిసి కొంతమంది పరివారంతో కలిసి అతడు అడవికి వేటకే అని చెప్పి అడవికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అతనికి సరదా అనిపించి గోళిక ఆట ఆడదామని చెప్పి చెప్తాడు. గోళిక అంటే గోళీలాట అని తన స్నేహితుడితో అంటాడు. నరవాహన దత్తు తన స్నేహితుడితోటి గోముఖుడితోటి గోళీలు ఆడుకుందామని చెప్పి గోళిక ఆటతో క్రీ విహరిద్దామని చెప్పి అంటాడు. అనగానే అతడు అలాగే అని చెప్పారు. ఇద్దరు కలిసి పరివారానికి కొంత దూరంగా వచ్చి గుర్రాల మీద ఒక వృత్తాన్ని గీసి, భూమి మీద ఒక వృత్తాన్ని అంటే అది వలయాన్ని, ఒక వలయాన్ని గీసి అందులో గోళీలు పెట్టి ఆ గోళికలు పెట్టి గుర్రం మీద ఇద్దరు కూడా గోళికలతో ఆడుతూ ఉంటారు. అయితే ఉత్సాహంతో ఆడుతూ ఉండడం వల్ల నరవాహన దత్తు విసిరినటువంటి ఒక గోళీ అటుగా వెళ్తున్నటువంటి ఒక తాపసికి తగులుతుంది. తగలగానే నరవాహన దత్తు దిగి వెళ్తాడు. తాపసి ఈ విధంగా అంటారు, ఓయి నీవు ఇంత గర్వంగా ఉన్నావు, ఇంత తేజస్సుతో ఉన్నావు, ఇక కర్పూరికాన్ని పెళ్లి చేసుకుంటే ఇంకెంత తేజస్సుతో ఉంటావో కదా అని అన్నది. అనగానే అప్పుడు ఈయన, అమ్మ క్షమించండి, నేను తెలియక పొరపాటు చేశాను అని చెప్పి ఇంతకీ అన్నట్టు ఆ కర్పూరిక గురించి తెలియక గోముఖుడి వైపు చూస్తాడు. అప్పుడు తాపసి అంటుంది, ఆ కర్పూరిక గురించి నేను చెప్తాను విను. సముద్రం మధ్యములో కర్పూరిక అనేటువంటి ఒక దీవి ఉంది. ఆ దీవి కర్పూర సంభవ అనేటువంటి ఒక దీవి ఉంది. ఆ దీవిని కర్పూరకుడు అనేటువంటి ఒక రాజు పరిపాలిస్తున్నాడు. రాజకుమార్తె కర్పూరిక. కానీ కర్పూరికను వివాహం చేసుకోవడం అంత తేలిక కాదు. నువ్వైతే వివాహం చేసుకుంటావు, ఎందుకంటే కర్పూరిక మగద్వేషి, పురుష ద్వేషి. ఆమె పురుషుల్ని ద్వేషిస్తుంది కాబట్టి ఆమె పెళ్లి చేసుకోదు. కానీ నిన్ను పెళ్లి చేసుకుంటుందిలే, నువ్వు పెళ్ళైన తర్వాత విద్యాధర లోకానికి చక్రవర్తి అవుతావు అని చెప్పగానే చెప్పి ఇక బయలుదేరు అని చెప్పి ఆమె అంతర్ధానం అయిపోతుంది. ఆ తాపసి అంతర్ధానం అయిపోయిన తర్వాత ఇక గోముఖుడి వైపు తిరిగి ఏం చేద్దాం అన్నట్లుగా చూస్తాడు. గోముఖుడు అంటాడు, ఇక పద వెళ్దాం అని చెప్పి ఇద్దరు కలిసి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఈ విషయం పరివారానికి తెలియదు. పరివారం కొంతసేపు చూసి వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరు చాలా దూరం ప్రయాణం చేస్తారు. ప్రయాణం చేసేసరికి రాత్రి చీకటి అవుతుంది. చీకటి అయిన తర్వాత అక్కడ విశ్రమిద్దామని చెప్పి ఒక చెట్టు మీద ఇద్దరు నిద్రపోతూ గుర్రాల్ని మాత్రం కింద ఉంచుతారు. ఆ ఉంచి చెట్టు మీద నిద్రపోతూ ఉంటే అర్ధరాత్రి సమయం, తెల్లవారే సమయానికి సింహం వచ్చి గుర్రాల మీదకి దూకగానే నరవాహన దత్తు కిందికి దూకి ఆ సింహాన్ని చంపి గుర్రాల్ని కాపాడదాం అనుకుంటాడు. కానీ సింహం అప్పటికే సింహానికి దెబ్బ తగులుతుంది. నరవాహన దత్తుడు విడిచినటువంటి ఆ కత్తి దెబ్బ తగిలినప్పటికీ కూడా రెండు గుర్రాల్ని చంపేసి వెళ్ళిపోతుంది. అప్పుడు గోముఖుడు ఆ నరవాహన దత్తు ఇద్దరు కూడా ఇక కాలినడకన ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటారు. అలా కాలినడకన ప్రయాణ ప్రయాణాన్ని సాగిస్తూ ఒక సరస్సు దగ్గరికి వస్తారు. సరస్సు దగ్గరికి వచ్చి అక్కడ స్నానం ఆచరించి సాయంకాల సమయం అవుతుంది. స్నానం ఆచరించి అక్కడ ఉండేటువంటి కొన్ని ఆ వృక్షంలో దగ్గరలో ఉండేటువంటి వృక్షాల మీద ఉండేటువంటి పండ్లన్నీ తింటారు. తింటూ ఉండగా తిని విశ్రమిద్దాం అనుకుంటూ ఉండగా ఒక తేజస్సు అలా ఒక ఎదురుగా ఒక తేజస్సుతోటి ఒక ఆమె ప్రత్యక్షమవుతుంది. అమ్మ ఎవరమ్మా మీరు అని నరవాహన దత్తు అడిగితే, నేను మాయావతి అనే ఒక విద్యను, నేను ఎల్లప్పుడూ నిన్ను రక్షిస్తూ ఉంటాను, నిన్ను ఎంతగానో నిన్ను ప్రేమించేటువంటి రత్నప్రభ నన్ను పంపించింది, ఆమె శక్తితోటి నన్ను పంపించింది, నీకు ఎల్లప్పుడూ అదృశ్య రూపంలో నీకు అండగా ఉంటాను అని చెప్పి ఆ మాయావతి చెప్పింది. చెప్పి అదృశ్యమైపోయింది. ఆ రోజు రాత్రి వారు ఆ సరస్సు ఒడ్డున చక్కగా విశ్రమించారు. ఆ గోముఖుడు అలాగే ఆ నరవాహన దత్తు. తెల్లవారు లేవగానే నరవాహన దత్తు గోముఖుడితో అంటాడు, మిత్రమా, రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో పరమేశ్వరుడు ఒక ఒక దేవత కనిపించింది. ఆ దేవత నన్ను ఈ విధంగా ఆదేశించింది. ఈ అరణ్యం చివర ఒక నగరం ఉంది, ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంతానికి వెళ్ళు, నీవు అక్కడ అక్కడే ఉండు, ఈరోజు అక్కడే ఉండు అని చెప్పి ఆమె చెప్పడం చెప్పింది. అనగానే మరి ప్రయాణం చేద్దామా అనగానే అలాగే అన్నాడు గోముఖుడు. ఆ సరస్సును దాటి వాళ్ళిద్దరూ చక్కగా ఆ మధ్యమపురం అనేటువంటి నగరానికి చేరుకున్నారు. అరణ్యం చివర సముద్రానికి మొదట్లో ఉండేటువంటి సముద్రం ఒడ్డున ఉండే మధ్యమపురానికి చేరుకున్నారు. మధ్యమపురానికి చేరుకున్న తర్వాత అక్కడ ఉండేటువంటి ఆ కోటను చూసి వీళ్ళిద్దరూ కూడా లోపలికి వెళ్ళారు రాజద్వారానికి. లోపలికి వెళ్తే లోపల నగరం అంతా చాలా విచిత్రంగా తోచింది. ఎందుకంత విచిత్రంగా విచిత్రంగా ఉంది అర్థం కాలేదు. చూస్తే అందరూ మనుషులు ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, కూరగాయలు కొనేవాళ్ళు కూరగాయలు కొంటున్నారు, బావిలో నీళ్లు తోడేవాళ్ళు నీళ్లు తోడుకుంటున్నారు, ఆ బయట పిల్లలకు స్నానం చేయించే తల్లి స్నానం చేయిస్తూ ఉంది. కానీ పరిశీలనగా చూడగా వాళ్ళందరూ మనుషులు కాదు, కానీ మనుషుల్లాగే ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెక్క కొయ్యతో చేసినటువంటి మనుషులు. వాళ్ళు ఆ కొయ్యలో యంత్రాలను బిగించారు. యంత్రాలను బిగించి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే అలా ప్రవర్తించే విధంగా చేస్తూ ఆ యంత్రాల సహాయంతో వాళ్ళు ఈ రకంగా చేస్తున్నారు. చూస్తే దూరం నుంచి చూస్తే మనుషులాగా ఉన్నారు, కానీ దగ్గరికి వెళ్తే అర్థమవుతుంది అవన్నీ బొమ్మలని. చాలా విచిత్రంగా తోచింది. ఇళ్ళు ఉన్నాయి, ఇంటి ముందు మనుషులు తిరుగుతున్నారు, అన్ని పనులు చేస్తున్నట్టున్నారు, కానీ అన్ని కొయ్య బొమ్మలే. ఎందుకో అర్థం కాలేదు. అలా వెళ్తూ రాజమందిరం కనపడగానే విషయం ఏంటో తెలుసుకుందామని ఆ రాజమందిరంలోకి వెళ్ళారు. రాజమందిరంలో సింహాసనం లాంటి ఒక ఒక ఆసనం మీద ఒక అతను కూర్చుని ఉన్నాడు. చూస్తే అతడు చాలా తేజస్సుతో ఉన్నాడు. అతడు అతడు మాత్రము నిజంగా మనిషే, కొయ్యబొమ్మ కాదు. వీరిద్దరూ వారికి నమస్కరించారు. వారికి నమస్కరించగానే అతడు ఆశ్చర్యపోయాడు. ఇక్కడికి మీరు ఎలా వచ్చారు అని అడిగారు. ఆ తర్వాత అక్కడ జరిగినటువంటి వృత్తాంతం ఏంటి, అసలు కొయ్య బొమ్మలు ఎందుకు యంత్రాలతో అలా బిగించి ఉన్నాయి, తదితర అంశాలన్నీ కూడా మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.